పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో 119 రోజుల పాటు వక్రంలో సంచరిస్తాడు. ఎప్పటి నుంచి అంటే ఈ అక్టోబర్ 9వ తేదీ నుంచి 2025 ఫిబ్రవరి 4వ తేదీ వరకు వక్రంలో 119 రోజుల పాటు సంచరిస్తాడు. ఈ 119 రోజులలో meena rasi వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మీనరాశి, మీనరాశ్యాధిపతి ఎవరు అంటే గురుడు. మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి తృతీయ స్థానంలో వక్రంలో సంచరించేటప్పుడు meena rasi వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కారణం ఏంటంటే మీ రాస్యాధిపతి జన్మరాస్యాధిపతి మరియు దశమస్థానాధిపతి కూడా. దశమస్థానం అంటే కర్మస్థానం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే జన్మరాస్యాధిపతి అయినటువంటి గురుడు తృతీయ స్థానంలో వక్రంలో సంచరిస్తూ ఉంటాడో కమ్యూనికేషన్ స్కిల్స్ మీద meena rasi వారు ఎక్కువగా ఫోకస్ చేయాలి. అంతకుముందు మీరు అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి వారు, ఎంత డిఫికల్ట్ ప్రాబ్లం అయినా సరే సులభంగా సాల్వ్ చేయగలిగినటువంటి వారు అయినప్పటికీ కూడా గురుడు వక్రంలో సంచరించే సమయంలో ఆ శక్తి సామర్థ్యాలు కొద్దిగా తగ్గుతాయి. దాంతోపాటు ఏం జరుగుతుందంటే సోదరుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, అయిన వాళ్ళ దగ్గర నుంచి కానీ కొంచెం సమస్యలు అనేటటువంటివి కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది తృతీయ స్థానంలో వక్రంలో సంచరించేటప్పుడు. ప్రధానంగా తీసుకుంటే ఈ కమ్యూనికేషన్స్ కనుక బాగా డెవలప్ చేసుకోగలిగినట్లయితే ఈ 119 రోజులు వీళ్ళకి గోల్డెన్ డేస్ అని చెప్పాలి. ఈ 119 రోజులు కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే నైపుణ్యాలను కనుక డెవలప్ చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. అలానే తృతీయ స్థానం అనేటటువంటి ధైర్య సాహసాలకు సంబంధించినటువంటి స్థానం కూడా. ఈ తృతీయ స్థానంలో గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మీకు ఏం జరుగుతుందంటే అపరిమితమైనటువంటి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఎలాంటి డైరింగ్, డాషింగ్, డైనమిక్ నిర్ణయాలైనా సరే తీసుకోగలుగుతారు, వాటిని అమలు చేయగలుగుతారు. దానికి తోడు తోబుట్టువుల యొక్క సహాయ సహకారాలు కూడా అందుతూ ఉంటాయి. వాళ్ళ సహాయ సహకారాలు అందినప్పటికీ కూడా మిస్అండర్స్టాండింగ్స్ అనేటటువంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారో ఆ లక్ష్య సాధనకు సహకరించే వాళ్ళు ఎవరంటే మీ ఫ్రెండ్స్ కానీ, అంటే స్నేహితులు కానీ, తోబుట్టువులు కానీ. వీరి యొక్క సహాయ సహకారాలు కనుక తీసుకుంటే ఎంత గొప్ప లక్ష్యాన్నైనా సరే సులభంగా సాధించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు అనేటటువంటివి ఉంటాయి. ముఖ్యంగా దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా తృతీయ స్థానంలో వక్రంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి సమస్యలు చాప కింద నీరులాగా కనిపిస్తూ ఉంటాయి. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ 119 రోజులు అత్యంత గడ్డుకాలంగా కనిపిస్తూ ఉంటుంది. ఎంత ప్రయత్నించినా సరే ఆ ఉద్యోగపరమైనటువంటి అనుకూలత లేకపోతూ ఉంటాయి. లేదా ఆల్రెడీ ఇప్పటిదాకా meena rasi లో ఉన్నటువంటి వారు ఉద్యోగపరమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే అటువంటి వారికి ఉద్యోగంలో కొద్దిగా అభద్రతా భావం అనేటటువంటిది కూడా పెరిగే అవకాశం కలుగుతుంది. కానీ తృతీయ స్థానంలో గురుడు వక్రంలో సంచరించేటప్పుడు అదృష్టం అనేటటువంటిది అందలం ఎక్కిస్తుందా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. అంటే ఊహించినటువంటి విధంగా అదృష్టం తలుపు తడుతుంది. అది కొద్దిగా ఆలస్యం చేయటం వలన అంటే వచ్చినటువంటి అవకాశాన్ని కోల్పోయేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలుగా పాటించండి. అలానే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారు కూడా ఇది చాలా అనుకూలంగా మారుతుంది అని చెప్పాలి. ప్రధానంగా తీసుకుంటే తృతీయ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క పంచమ వీక్షణం మీ జన్మరాశికి సప్తమ స్థానం మీద ఉన్నటువంటి కారణం చేత meena rasi లో జన్మించినటువంటి అవివాహితులకు వివాహ ఘడియలనేటటువంటి వెంటనే శీఘ్రంగా వస్తాయి అని చెప్పాలి. అలానే ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలు కనుక ఎవరైనా ప్రయత్నిస్తుంటే ఈ పర్టికులర్ డేస్లో కనుక మీరు రాస్తున్నట్లయితే మీకు 1-2 మార్కుల తేడాతో అవకాశం కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అటువంటివి జరగకుండా ఉండాలి అంటే గురు బలాన్ని పెంచుకోవాలి. జనరల్గా గురుడు వక్రంలో సంచరించేటప్పుడు గురుడికి చేష్టాబలం అనేది పెరుగుతుంది. ఈ చేష్టాబలం పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీకు ఈ గురుడు యొక్క, ఎందుకంటే గురుడు యొక్క సప్తమ వీక్షణ మీ జన్మరాశికి 9వ స్థానం మీద ఉంటుంది కాబట్టి ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాల్లో 1-2 మార్కుల తేడాతో పోతుంది. అటువంటివి జరగకుండా ఉండాలంటే గురుబలం పెంపొందించుకోవాలి. గురుబలం పెంపొందించుకోవాలంటే గురువు యొక్క స్తోత్ర పారాయణలు కానీ, మీకు అంటే మనకు విద్య నేర్పినటువంటి గురువులను స్మరించుకోవటం కానీ, వారిని సత్కరించుకోవటం కానీ, వారి పాదసేవ చేసుకోవటం కానీ, సాధువులను, సన్యాసులను, అలానే పీఠాధిపతులను, మఠాధిపతులను, ప్రీస్ట్ అంటే పూజారులను, అర్చకులను వీరికి చక్కగా గౌరవించడం కానీ, లేదా పసుపు రంగు వస్త్రాలను దానంగా సమర్పించడం వల్ల కానీ, విద్యార్థులకు విద్యా సంబంధమైనటువంటి వస్తువులు, పలకలు అంటే పుస్తకాలు కానీ, నోట్బుక్స్ కానీ, తర్వాత పెన్స్, పెన్సిల్స్, జామెట్రీ బాక్స్ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అటువంటివి వారికి ఇవ్వటం వలన కానీ చక్కగా గురుబలం అనేటటువంటిది పెరుగుతుంది. దాంతో గురువారం రోజున గోమాతకు శనగలను ఆహారముగా తినిపించడం వలన కూడా, అంటే డైరెక్ట్గా పెట్టకూడదు, నానబెట్టినటువంటి వాటిని గోవుకి ఆహారంగా పెట్టడం వలన కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఇవి meena rasi వారికి గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో కలిగేటటువంటి ఫలితాలు. శుభం.